హాయ్ అండి, అందరూ బాగున్నారా? వేసవికాలం వచ్చిందంటే మనకు ముందుగా గుర్తొచ్చేవి మామిడి పండ్లు, మామిడికాయ పచ్చడి. మనము ఈరోజు మామిడికాయ పచ్చడితో మామిడికాయ పచ్చడిని ఎప్పుడు ఒకేలా కాకుండా మామిడికాయ నువ్వుల పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా రెండు టేబుల్ స్పూన్లంతా జీలకర్రను తీసుకొని, అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా మెంతిపిండి మెంతి మెంతులు తీసుకొని, అదేవిధంగా ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను తీసుకోవాలి. ఎందుకంటే మనం నువ్వులతోటే చేస్తున్నాం కాబట్టి నువ్వుల క్వాంటిటీ ఎక్కువ ఉండాలి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంతా ఆవాలను కూడా వేసేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలండి. చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి పాన్లో నేను ఒక కప్పుతో రెండు రెండు కప్పుల వరకు నేను మ్యాంగో ముక్కలను తీసుకున్నానండి. అదే కప్పుతో ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక దాంట్లో కొద్దిగా మెంతులు, జీలకర్ర, ఆవాలను వేసుకొని, అదేవిధంగా పొట్టు తీసుకొని పెట్టుకున్న వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంత అల్లాన్ని కూడా వేసేసుకొని బాగా ఇలా కలుపుతూ ఉండాలి అండి. చూడండి, అసలు ఇది వేసినప్పుడే ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా బాగా కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఆయిల్ హీట్గా ఉన్నప్పుడు మాత్రం వేసుకోకూడదండి. కొద్దిగా నేను పసుపు కూడా వేసుకుంటున్నానండి. వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది ఆయిల్ చల్లారినంత వరకు మనం ముందుగా రెండు కప్పుల వరకు మామిడికాయ ముక్కలను తీసుకున్నాం కదండి. ఆ జీలకర్ర, నువ్వులు, మెంతిపొడి అదంతా మిక్సీ పట్టాం కదండి. ఆ మిశ్రమాన్ని అనేది ఈ మనము ఈ మామిడికాయ ముక్కలకు వేసి బాగా మిక్స్ చేసేసుకొని కలుపుకోవాలండి. అదేవిధంగా వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. చూడండి, కలిపితేనే ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి. చూస్తేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ముక్కలకు అంతా బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసేసుకొని మనము ముందుగా మనము ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆయిల్లో అన్నీ వేసి మనము ఈ అంతలోపు ఇదంతా మిక్స్ అయినాక దీంట్లో కొద్దిగా రుచికి తగినంత సాల్ట్ను కూడా వేసేసుకోండి. సాల్ట్ అనేది కొద్దిగా ఎక్కువనే పడుతుందండి. ఇది నిల్వ పచ్చడి కాబట్టి ఇది ఎక్కువ రోజులు ఉండదు కాబట్టి ఒక సిక్స్ మంత్స్ వరకు ఉంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా పట్టుకోవచ్చు. మనం ఆయిల్ చల్లారిన తర్వాతనే ఈ ముక్కలలో కలపాలండి. లేకపోతే ఈ ఈ ముక్కలు అనేవి కొంచెం బ్లాక్నెస్గా వస్తాయి కాబట్టి ఆయిల్ చల్లారిన తర్వాతనే ఈ ముక్కలకు బాగా మిక్స్ చేసేయండి. పర్ఫెక్ట్గా పట్టేలాగా బాగా మొత్తం ఈవెన్గా ఫ్రై మొత్తం పట్టేలా బాగా మిక్స్ చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి. ఈ ఒక్క మామిడికాయ ముక్కల పైన మనమే మనము ఈ ఆవాల చూడండి ఎంత మెంతులు, ఈ నువ్వుల పొడి చాలా చాలా ఎంత సూపర్గా కనిపిస్తుంది కదండి. చూస్తేనే చాలా చాలా బాగుంది కదండి కలర్ఫుల్గా. ఇలా ఎప్పుడు ఒకేలా కాకుండా మామిడికాయ నువ్వుల పచ్చడి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. దీంట్లో కారం కూడా వేసుకోం కాబట్టి వేడి వేడి అన్నంలోకి నువ్వుల పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అబ్బా ఎక్సలెంట్గా ఉంటుందండి. కమ్మనైన ఎంతో టేస్ట్ అయిన నువ్వుల మామిడికాయ పచ్చడి.